చూడండి ఫ్రెండ్స్, ఈ వర్క్ అనేది పూర్తిగా మీరు ఎలా కుట్టాలి ఏంటనేది తెలుసుకోవాలంటే కింద లింక్లో వీడియో పెట్టాను. ఈ డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, వీడియో లింకు. దాంట్లోకి వెళ్ళి ఈ వర్క్ అంతా ప్రతిదీ కూడా ప్రతి పాయింట్తో కూడా ప్రతి టెక్నిక్తో కూడా చెప్పడం జరిగింది. ఈ పూర్తి వర్క్ అనేది ఈ వీడియో చూడంగానే మీరు ఈ వర్క్ అనేది కుట్టేస్తారు. అలా అనేది ఈ వీడియో చేయడం జరిగింది. ఖచ్చితంగా మీరు డిస్క్రిప్షన్లో వెళ్ళి ఆ లింక్ ద్వారా ఆ వీడియోలోకి వెళ్ళిపోండి. ఖచ్చితంగా ఈ వర్క్ ఎలా కుట్టాలి ఏంటనేది పూర్తి అవగాహన అనేది మీకు వచ్చేస్తుంది. maggam work hundred percent నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఈ వచ్చే వీడియో అనేది ఖచ్చితంగా చూడండి, మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి.
పాయింట్ మగ్గం వర్క్ పూర్తి స్థాయిలో మీరు నేర్చుకోవాలనుకుంటే చూడండి, మీ మొబైల్లో ప్లే స్టోర్కి వెళ్ళండి. ప్లే స్టోర్కి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం వర్క్, మీరు ఇక్కడ చూడండి మగ్గం వర్క్ అని టైప్ చేయండి. టైప్ చేస్తే చూడండి ఇక్కడ ఇది ఈ రాధాకృష్ణుల లోగోతో మా యాప్ వస్తుంది. యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఫ్రీగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. ఇక్కడ మీరు ఇంటర్ఫేస్ అనేది ఇలా వస్తుంది. ఇక్కడ కోర్స్ అనేది నొక్కండి. నొక్కిన తర్వాత ఇలా వస్తుంది. ఇక్కడ మీకు వ్యూ డెమో అని చూడండి, ఇక్కడ వ్యూ డెమో ఇది నొక్కండి. ఇది నొక్కిన తర్వాత ఇక్కడ మీకు ఫ్రీ వీడియోస్ వస్తాయి. చూడండి ఫ్రీ వీడియోస్. ఇందులో మీరు ముందుగా చూడవలసిన వీడియో.
ఈ వీడియో పూర్తిగా ఖచ్చితంగా చూడండి, చివరి వరకు మీకు పూర్తిగా తెలుస్తుంది.